ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, గత ధ్యానాన్ని మనము క్లుప్తంగా జ్ఞాపకం చేసుకుంటే, పౌలు ఫిలిప్పీలకు వ్రాస్తూ వారితో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, అతడు ఏడ్చుచూ ఒక విషయాన్ని చెప్పాడు. అదేంటంటే, కొంతమంది సిలువకు శత్రువులుగా నడుచుకుంటున్నారు. సిలువ ఎంతో విలువైనది. స్వయంగా దేవుని కుమారుడు ఈ లోకంలోనికి వచ్చి మనకు రక్షణను ప్రసాదించటం కోసం ఆయన త్యాగం చేశారు. తన విలువైన రక్తాన్ని ఆయన మన కొరకు చిందించారు. అలాంటి సిలువ, మన రక్షణకు ఆధారమైనటువంటి సిలువ, దానికి కొంతమంది మరి శత్రువులుగా నడుచుకుంటున్నటువంటి విధానాన్ని పౌలు చూచి విని వారి విషయమై బహుగా అతడు దుఃఖపడినటువంటి విషయాలను మనము గత శుక్రవారం ధ్యానం చేసుకున్నాం. అయితే మరి ఈ యొక్క ధ్యానంలో మన పరిస్థితి ఏంటో పౌలు తెలియచేస్తున్నాడు. మన అంటే పౌలు తను ఎవరిని అడ్రస్ చేసి మాట్లాడుతున్నాడు వారితో నేడు పరిశుద్ధాత్మ మరి మనతో, మనమందరము దేవుని బిడ్డలుగా, సిలువ మిత్రులుగా, సిలువనాథుని యొక్క మరి భక్తులుగా ఉన్నటువంటి వారిని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. వాళ్ళు అలా నడుచుకుంటూ ఉన్నారు. సరే, అన్ని అవకాశాలు వారికి ఇవ్వబడుతున్నాయి, వారు వాటిని దుర్వినియోగం చేసుకుంటున్నారు. కానీ మనము మన యొక్క స్థితిగతులు ఏమిటి? పౌలు ఎంతో అద్భుతంగా ఇక్కడ ఒక నిజ క్రైస్తవునికున్నటువంటి ఆ యొక్క అద్భుతమైనటువంటి ఆ సౌభాగ్యాలను అతడు వివరిస్తూ ఉన్నాడు. మన పౌరస్థితి అయితే పరలోకమునందున్నది అని ఒక గొప్ప మాట మాట్లాడాడు. ఎంత గొప్ప మాట! ఈ లోకంలో ఈ మాట ఇంకెవ్వరూ కూడా వాళ్ళు సొంతంగా అన్వయించుకొని ఆపాదించుకొని మాట్లాడడానికి వాళ్లకు ఏ ఆధారం కూడా లేదు. స్వర్గానికి వెళ్తామో వెళ్ళమో ఇలాంటి భావాలు వారిలో ఉంటాయి. స్వర్గానికి వెళ్ళాలని, ముక్తికి చేరుకోవాలని అందరికీ ఆశ ఉంటుంది, ఆశ ఉంది. ఇక్కడ పౌలు మాట్లాడుతున్నటువంటిది ఏంటంటే ఆశ కాదు, ఇది మన స్థితి, మన పౌరస్థితి.
అంటే ఒక గ్యారంటీ ఇక్కడ పౌలు వ్రాస్తూ ఉన్నాడనమాట. ఇది నిశ్చయము, ఇది నిశ్చయము. కాబట్టి ఒక విశ్వాసికి ఉన్నటువంటి నిశ్చయత ఎంత గొప్పదో మీరు ఆలోచించారు. అతడు నేను పరలోకానికి వెళ్ళాలని ఆశిస్తున్నాను అని అనడు. నా పౌరస్థితి పరలోకమందున్నది అని ఘంటాపదంగా చెప్పుకోగలుగుతాడు. ఎందుకంటే యేసుక్రీస్తును రక్షకునిగా అంగీకరించటం వల్ల అతనికి కేవలము పాపక్షమాపణ, కేవలము రక్షణ భాగ్యము, లేకపోతే నరకము నుండి తప్పించబడము మాత్రమే కాకుండా అతనికి పరలోకము నిశ్చయమైంది. అతని కొరకు పరలోకము వేచి ఉన్నది. ఇదంత అద్భుతమైనటువంటి నిశ్చయత. ప్రియమైనటువంటి వారులారా, యేసుక్రీస్తును మన వ్యక్తిగత రక్షకునిగా మనం అంగీకరించి పరిశుద్ధాత్మ దేవుని నడిపింపులో మనం ఉన్నట్టయితే ఈ విషయంలో ఎవ్వరికీ కూడా సందేహం ఉండదండి. అలా జీవించే వారికి సందేహం ఉండనే ఉండదు. కాబట్టి ఈ నిశ్చయతను మనం నిశ్చయపరచుకోవలసినటువంటి వారంగా మనం ఉంటూ ఉన్నాము. పౌలు ఈ మాటలు మాట్లాడుతున్నప్పుడు ఫిలిప్పీలో ఉన్నటువంటి ఆ ప్రజలు లేకపోతే క్రైస్తవులు వాళ్ళు చాలా థ్రిల్ అయ్యేటటువంటి అవకాశం ఉంది, ఎంతో ఉత్సహించేటటువంటి అవకాశం ఉంది. ఎందుకు అంటే పౌరస్థితి యొక్క అందులో ఉన్నటువంటి గౌరవం కానీ, అందులో ఉన్నటువంటి అతిశయం కానీ, ఆ పౌరస్థితిలో ఉన్నటువంటి ఒక మరి ఆ గొప్పతనం కానీ వాళ్ళు ఎరిగినటువంటి వారుగా ఉన్నారు. మనము భారతదేశ పౌరులం. ప్రతి దేశస్థులు కూడా తమ దేశాన్ని బట్టి అతిశయించేవారుగా ఉంటారు. అయితే ఫిలిప్పీ సంఘస్థులు వాళ్ళు అతిశయించడానికి కారణం ఏంటి? ఇలా ఫిలిప్పీలో ఉన్నటువంటి పట్టణ ప్రజలు కూడా ఎందుకు అంటే అది అప్పుడున్నటువంటి రాజ్యము రోమా సామ్రాజ్యం. రోమా పట్టణము దానికి కేంద్రమై ఉంది, రాజధానిగా ఉంది. అయితే ఈ యొక్క రాజధాని అయినటువంటి రోమా నుండి రోమ్ నుండి ఫిలిప్పీ చాలా దూరంలో ఉన్నటువంటి ఒక పట్టణం. అయితే ఈ యొక్క ఫిలిప్పీ పట్టణాన్ని రోమా కాలనీగా, రోమన్ కాలనీగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రోమన్ కాలనీ అంటే ఏంటి? రోమా సైన్యంలో అనేక సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఈ వెటరన్ సోల్జర్స్ అని ఉంటారు. అంటే వారు రిటైర్ అయిన తర్వాత వారు నివసించే మరి వారి కొరకు ప్రత్యేకంగా ఉన్నటువంటి ఒక పట్టణం అన్నమాట అది. ఇలాంటి పట్టణాలు కొన్ని అక్కడక్కడ ఉన్నాయి, వాటిని రోమన్ కాలనీస్ అని అంటారు. అక్కడ రోమాలో రోములో ఎటువంటి రూల్స్, ఎటువంటి నియమాలు, ఎటువంటి రాజ్యాంగము ఉంటుందో అదే రాజ్యాంగము, అదే నియమావళి ఇక్కడ ఉంటుంది. రోమ్లో వాళ్ళు ఎటువంటి వస్త్రధారణ వాళ్ళు ధరిస్తారో ఫిలిప్పీలో కూడా అటువంటి వస్త్రధారణ ధరిస్తారు. రోమ్లో ఏ భాష మాట్లాడతారో ఇక్కడ కూడా అదే భాష మాట్లాడతారు. రోమ్లో అధికారాలు అధికారాల్లో ఉన్నటువంటి వారిని ఏ పదములతో పిలుస్తారో అలాగే ఫిలిప్పీలో ఉన్నటువంటి అధికారులను కూడా అదే పదములతో పిలుస్తారు. అంటే ఫిలిప్పీ ఒక చిన్న రోమ్ అన్నమాట. నాడు మరి ఆ యొక్క రోమా పౌరసత్వాన్ని కలిగి ఉండడం అంటే గొప్ప అధికారాన్ని కలిగి ఉండడం. రోమా పౌరసత్వాన్ని కలిగి ఉండడం అంటే అది చాలా గొప్ప విషయం అన్నమాట. అది వాళ్ళు చాలా అతిశయించేటటువంటి విషయం. రోమా సామ్రాజ్యంలో ఉన్నటువంటి మిగిలినటువంటి పౌరులు రోమా పౌరసత్వం లేనటువంటి పౌరుల కంటే వీరికి ఉన్నటువంటి హక్కులు చాలా అధికమైనటువంటివి. ఆ ప్రివిలేజెస్, వారికి ఉన్నటువంటి ఆధిక్యతలు చాలా ఎక్కువైనటువంటివి. అందుచేత ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రోమ్ పౌరులుగా వాళ్ళు ఎంచుకుంటున్నారు కాబట్టి, లేకపోతే రోమా యొక్క పౌరులుగా వాళ్ళు ఉంటున్నారు కాబట్టి, we are special people. ఇతరుల కంటే మాకు హక్కులు అధికంగా ఉన్నాయి, ఇతరుల కంటే మాకు ఆధిక్యతలు అధికంగా ఉన్నాయి, మాకుండేటటువంటి గౌరవం వేరు అన్నట్టు వాళ్ళు భావిస్తారు. కానీ వాళ్ళు రోము కంటే చాలా దూరంగా ఉన్నారు. పౌలు తన పత్రికలు వ్రాసినప్పుడు కానీ, లేకపోతే తాను బోధ చేసినప్పుడు కానీ, అతడు అక్కడున్నటువంటి పరిస్థితులను, అవకాశాలను చాలా చక్కగా అతడు వాటిని తీసుకొని, వాటిని ఆధారం చేసుకుని అతడు పత్రిక వ్రాయడం కానీ లేకపోతే బోధ చేయడం కానీ జరిగింది. ఇక్కడ అతడు తీసుకుంది ఏంటంటే, రోమా పౌరులుగా మీరు ఎలాగ అతిశయిస్తున్నారో అంతకంటే అధికంగా మన పౌరస్థితి ఎక్కడ ఉన్నదో తెలుసా? We are the citizens of heaven అని అన్నాడు. మనం అంతిమంగా పరలోకానికి చెందినటువంటి వారం. కాబట్టి పరలోకానికి చెందినటువంటి వారు ఇక్కడ ఎలా ఉండాలి జ్ఞాపకం చేస్తున్నాడు, వారిని ప్రేరేపిస్తూ ఉన్నాడనమాట. ఒక సంతోషాన్ని, వారికున్న ఆధిక్యతను, వారికున్న అతిశయాన్ని వారికి తెలియజేస్తూనే అతడేమన్నా అతడు ఏమి చెప్తున్నాడంటే, మరి రోమ్ యొక్క సిటిజన్స్గా మీరు ఇక్కడ ఆ రోమ్ యొక్క విషయాలన్నిటి, లేకపోతే ఒక రోమ్ వాతావరణాన్ని మీరు అనుభవిస్తూ మీరు చాలా గొప్పగా ఎంచుకుంటున్నారు కదా, అలాగే పరలోకానికి సంబంధించినటువంటి పౌరసత్వం విషయంలో కూడా మీరు అలా ఉండాలి.
ఒక తర్జుమాలో ఎలా రాశారంటే, పరలోక పౌరులుగా మనము ఉన్నాము, భూమి మీద పరలోక యొక్క కాలనీగా మనం ఉన్నాము. We are the colony of heaven on earth. ప్రస్తుతం మనము ఆ యొక్క పరలోకానికి మనము దూరంగా ఉన్నాము. అయితే ఇక్కడ మనము we are the colony of heaven అని రాశారు. ఎంత వాస్తవం అంటే ఇక్కడ ఏ శాసనాలు అమలు అమలుపరచబడాలి? పరలోకపు శాసనాలు. అందుచేతనే పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును. అంటే దేవుని యొక్క శాసనాలు పరలోకములో అమలు చేయబడతాయి. అలాగే భూమి మీద క్రైస్తవులుగా మనం ఉన్నప్పుడు, విశ్వాసులుగా మనం ఉన్నప్పుడు, మన యొక్క మరి వ్యక్తిగత జీవితంలోనూ ఒక కమ్యూనిటీగా మనము సంఘంగా ఉన్నప్పుడు ఇక్కడ పరలోకపు శాసనాలు అమలుపరచబడాలి. మన యొక్క మరి అపియరెన్స్ ఎలా ఉండాలి, మనం ఎలా కనపడాలి? అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చూస్తే అరే ఇతను రోమన్లా ఉన్నాడే అని అనుకుంటారు. Even though he is the Philippian, Philippi పట్టణానికి చెందినవాడైనా ఆ యొక్క వస్త్రధారణ చూసి ఇతను రోమన్లా ఉన్నాడే అని అనుకుంటారు. అలాగే మన యొక్క అపియరెన్స్ మనం ఎలా ఇతరులకు కనపడాలంటే they are different. వాళ్ళు కొద్దిగా చాలా మరి మనకంటే అధికంగా మించినట్టు కనబడుతున్నారే అని అని ఇతరులు గుర్తించగలగాలి. మన వస్త్రధారణ కానివ్వండి, మన వ్యవహారం కానివ్వండి, మన యొక్క మరి మనము బయటికి కనపరుచుకునేదంతా కూడా ఎలా ఉండాలంటే వీళ్ళు పరలోకానికి చెందినటువంటి వారు. మన యొక్క భాష ఎలా ఉండాలి, అవర్ లాంగ్వేజ్, అది పరలోకానికి చెందినటువంటి భాషగా ఉండాలి. అంటే అర్థం, ఆధ్యాత్మికమైనటువంటి సంగతులతో, పరలోక సంబంధమైనటువంటి సంగతులతో మన యొక్క సంభాషణ నిండి ఉండాలి. మన యొక్క భాషలో విశ్వాసం అనేటటువంటిది కనబడాలి. మన భాషలో ప్రేమ అనేటటువంటిది కనబడాలి. ఇదంతా పరలోకానికి సంబంధించినటువంటి భాష, లాంగ్వేజ్. కాబట్టి we are the colony of heaven on the earth. ప్రియమైనటువంటి వారులారా, రెండవది పౌలు ఇక్కడ ఏమంటున్నారు అంటే, అక్కడ నుండి, ఎక్కడ నుండి? పరలోకము నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము. చాలా మరి ఒక గొప్ప ఎక్స్పెక్టేషన్, అంటే ఒక ఎదురు చూపు ఇక్కడ ఉన్నది, ఒక ఎదురు చూపు ఇక్కడ ఉన్నది. గమనించండి, ఫిలిప్పీలో ఒకవేళ రోమా పౌరుడిగా తన జీవితకాలం అంతా అతడు జీవించినా అతడు ఒకళ్ళు చనిపోతే ఫిలిప్పీలోనే అతని అతని పరిస్థితి అయిపోద్ది. అతను ఎన్నటికీ రోము వెళ్ళడు, వెళ్ళలేడు. కానీ పరలోక పౌరులుగా ఉన్నప్పుడు మన పరిస్థితి ఏంటంటే, ఒకవేళ ఈ లోకాన్ని మనము విడిచినా, మన దేహము ఇక్కడ విడువబడినా, మనము మాత్రము పరలోకానికి వెళతాం. అది గొప్ప. మరి ఈ రోమా పౌరసత్వం కన్నా, ఈ లోకపు ఏ దేశం యొక్క పౌరసత్వం కన్నా కూడా గొప్ప సంగతి ఏంటంటే, అంతిమంగా మనము మన యొక్క పరలోకానికి వెళతాం. ఇది ఈ లోకంలో ఎక్కడా కూడా లేనటువంటి ఒక గొప్ప పౌరసత్వం. ఇప్పుడు మనం ఇక్కడ ఉండగా మనము ఎదురు చూస్తూ ఉన్నాం, కనిపెట్టుకుని ఉన్నాం. ఎవరి కొరకంటే అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను మన రక్షకుడు వస్తాడని మనం ఎదురు చూస్తూ ఉన్నాం. ఇందులో రెండు మాటలు మనకు కనబడతాయి. ఒకటి ఏంటంటే రక్షకుడు, రెండవది ఏంటంటే ప్రభువు. ప్రియమైన వార్లారా, ఈ రోమన్ కాలనీస్లో ఉండేటటువంటి ప్రజలు వాళ్ళు రోమా ప్రభుత్వాన్ని ఏలుబడి చేసేటటువంటి చక్రవర్తిని వాళ్ళు ఎలాగా ఎంచుకునేవారంటే రక్షకుడు అని ఎంచుకునేవారు. క్రీస్తుకు పూర్వం జూలియస్ సీజర్ అనేటటువంటి వ్యక్తి మొట్టమొదటిగా రోమును అతడు గొప్పగా పరిపాలించాడు. అతని పరిపాలనలో మరి అతన్ని ప్రజలు ఎలా ఎంచారంటే ఇతడు రక్షకుడు, సేవియర్. యేసుక్రీస్తు కాలం నాటికి కైసరు ఔగుస్తు అనేటటువంటి వ్యక్తి చక్రవర్తిగా ఉన్నాడు. ఆ కాలంలో అయితే మరీ అధికంగా మరి ఈ యొక్క అగస్టస్ సీజర్ మా యొక్క రక్షకుడు, మాకున్న కష్టాలన్నీ తీసేవాడు, మాకు శాంతిని ఇచ్చేవాడని అలాగ భావించుకునేవారు. అలాగ నా తరువాత ఎవరు చక్రవర్తి అయితే వాళ్ళను రక్షకుడు అని వాళ్ళు భావించారు. ఒకటి. రెండవది ఏంటంటే అదే చక్రవర్తిని వారు ప్రభువుగా ఎంచేవారు. సీజర్ అనే మాటకు ఒక అర్థం ఏంటంటే లార్డ్ అని అర్థం. కాబట్టి ఈ యొక్క మరి ప్రభువు అంటే పూర్తిగా మా యొక్క జీవితాలు ఆయనకు లోబడినటువంటివి. Totally our lives are surrendered. అందుకనే ఆయన ఆయన ప్రభు. రోమా సామ్రాజ్యంలో చక్రవర్తి ఉన్న కాలంలో అదే అమలు అవుతుంది ఖచ్చితంగా. ఎవరికైనా ఏదైనా శాసిస్తే వారు దాన్ని తప్పకుండా చేయాల్సిందే.
ఇక్కడ రాస్తున్నటువంటిది ఏంటంటే, ఎప్పుడైనా సరే ఆ రోమా చక్రవర్తి వారి యొక్క పట్టణానికి దర్శించడానికి ఎప్పుడైనా వస్తే వాళ్ళు చాలా ఆనందించేవాళ్ళు. చక్రవర్తి వస్తున్నాడు, మన రక్షకుడు వస్తున్నాడు, మన యొక్క ప్రభు వస్తున్నాడు అని వాళ్ళు చాలా గొప్పగా భావించుకునేవారట. మనం రాజధాని నగరంలో ఉన్నాం కాబట్టి మనకు పెద్దగా తెలియదు, కానీ మామూలుగా రాజధానికి దూరంగా ఉన్నటువంటి పట్టణాలకు కానీ గ్రామాలకు కానీ ఒకవేళ ముఖ్యమంత్రి గారు వస్తున్నారు అంటే, లేకపోతే గవర్నర్ గారు వస్తున్నారంటే ఊరు ఊరంతా ఎంతో సంబరంగా ఉంటుంది. తాము ప్రేమించేటటువంటి ఒక నాయకుడైతే, లేకపోతే ఒక మంత్రి గారైతే ప్రజలకు ఇంకా వారికి ఎంతో సంతోషంగా ఉంటుంది, ఆ సందడిగా ఉంటుంది. ప్రజలందరూ కూడా ఆయన ఎప్పుడు వస్తాడా, ఆయన ఎప్పుడు చూద్దామా, ఆయన మాట్లాడితే ఆయన స్పీచ్ ఎప్పుడు విందామని వాళ్ళు ఊళ్ళూరుతూ ఉంటారు కదా. అలాగున ఈ యొక్క రోమన్ కాలనీస్లో ఉండే ప్రజలు కూడా చక్రవర్తి వస్తున్నాడంటే అంత సంబరపడేటటువంటి వారు. అతను వస్తాడు, వ్యక్తిగతంగా ఎవరితో మాట్లాడు కదా, మొత్తం సమూహంతో మాట్లాడతాడు. ఆయన తన యొక్క విజిట్ ముగించుకుని వెళ్ళిపోతాడు. పౌలు దాన్ని తీసుకున్నాడు. మనము మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని కొరకు మనము కనిపెట్టుకుని ఉన్నాము. ఆయన మన వ్యక్తిగత రక్షకుడు. మన యొక్క వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి ప్రతి పరిస్థితిలో, ప్రతి కష్టంలో, ప్రతి సమస్యలో, ప్రతి ఇరుకులో, ప్రతి ఇబ్బందిలో ఆయన మన రక్షకుడు. He is our personal saviour. రోమా చక్రవర్తి ఎవరికి కూడా వ్యక్తిగత రక్షకుడు కాదు, కాదండి. తన యొక్క సామ్రాజ్యంలో ఉన్న ప్రతి పౌరుని పేరు పేరున ఎరిగినటువంటి వాడు కాదు రోమా చక్రవర్తి. కానీ ఇక్కడ ఈ ఈ యొక్క రక్షకుడు ఉన్నాడు చూసారా, ఆయన మనలను పేరు పేరున ఎరిగిన వాడుగా ఉన్నాడు. మన వ్యక్తిత్వాన్ని ఎరిగినటువంటి వాడుగా ఉన్నాడు. మన అవసరతను ఎరిగినటువంటి వాడుగా ఉన్నాడు. మనకు రక్షకునిగా ఉండడానికి ఇష్టపడుతున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఎంత గొప్ప సంగతి! ఆయన ఆల్రెడీ మనలను పాప శాపముల నుండి విడిపించాడు కదా. ప్రతి విధమైనటువంటి చెర నుండి, బంధకము నుండి ఆయన మనకు విడుదలనిచ్చాడు కదా. ఆయన మన రక్షకుడు ఆల్రెడీ. ఆయనను రక్షకుడు అని మనం పిలుచుకోవడం మన హృదయం ఎంతో ఆనందిస్తుంది. ఆయన రక్షకుడు కాబట్టి మన జీవితాలను మనం ఆయనకు అంకితం చేసుకున్నాం ఇష్టపూర్వకంగా, not with pressure. రోమా సామ్రాజ్యంలో అయితే ప్రజలందరూ కూడా తప్పదు, వాళ్ళకి లోబడాల్సిందే. కానీ క్రైస్తవ్యంలో ఒక భక్తుని మనం చూస్తే అతను ఒత్తిడితో చేయడు. తన ప్రభు ఎడల ప్రేమ కలిగి, తన ప్రభు యొక్క మరి ఆ యొక్క త్యాగాన్ని గుర్తించిన వాడే, ఆ మంచితనాన్ని గుర్తించిన వాడే, లేకపోతే గుర్తించినదై స్వచ్ఛందంగా వాళ్ళు ప్రతి విశ్వాసి తమ జీవితాలను ప్రభువుకు అంకితం చేసుకుని, అయ్యా నా జీవితం నీది, నేను ఏమి చేసినా కానీ నిన్ను ప్రభువుగా గుర్తించి నిన్ను నా కంటే పైన ఉన్నటువంటి వాడిగా, నా శిరస్సుగా నేను గుర్తించి నా శిరము వంచి నేను నీకు ఇష్టమైనటువంటి వానిగా, ఇష్టమైన దానిగా నేను ప్రతిదాన్ని చేస్తానని స్వచ్ఛందంగా వాళ్ళు సమర్పించుకుంటారు. ఎంత డిఫరెన్స్ ఉందో చూశారు. అంత ప్రేమ ఆకర్షణ ఆయనలో ఉంది, అంత మరి ఆ ఆకర్షణ శక్తి ఆయనలో ఉందన్నమాట. ఆయన బలవంతంగా ఎవడు నువ్వు నన్ను ప్రేమించాలి, నువ్వు నాకు లోబడాలి అని చెప్పడు. Choice is yours. కానీ ఆయన ప్రేమను గుర్తిస్తే ఆయనను ప్రభువుగా చేసుకోకుండా ఏ వ్యక్తి కూడా ఉండలేడు. అలాంటి ప్రభువు కొరకు మనము కనిపెట్టుకొని ఉన్నాము. We are waiting, eagerly waiting. దీనినే మనము మరి రెండవ రాకని, ఇంకా అలాంటి అనేకమైన పదాలు మనం వాడుతూ ఉన్నప్పుడు ప్రియమైనటువంటి వాళ్ళరా, అవన్నీ ఒకదాన్నే సూచిస్తూ ఉన్నాయి. ఆయన వచ్చినప్పుడు ఏం చేస్తాడు? ఆయన స్టేజ్ మీద నిలబడి ఒక మైక్ తీసుకొని ఒక మంచి స్పీచ్ ఇచ్చి కొన్ని వాగ్దానాలు ఇచ్చి వెళ్ళిపోతాడా? No no. ఆయన వస్తే ఆయన ఏం చేస్తారంటే మనల్ని అందరినీ కూడా తనతో తీసుకొని ఆయన వెళ్తాడు. మన యొక్క పౌరసత్వం ఎక్కడ ఉన్నదో ఆ యొక్క పరలోకానికి శాశ్వతమైనటువంటి పౌరులుగా మనం అక్కడ ఉండడానికి, శాశ్వతమైనటువంటి నివాసులుగా మనం అక్కడ ఉండడానికి ఆయన మనల్ని కొనిపోవడానికి రానై ఉన్నాడు. ఇది ఎంత గొప్ప ఎదురుచూపు కదండి. ఇలాంటి నమ్మకంతో ఎదురు చూస్తున్నటువంటి వారు లోకంలో క్రైస్తవులు కాకుండా ఇంకెవరైనా ఉన్నారా? ఇంకెవరు కూడా లేరండి. ఇలాంటి భావజాలం కొన్ని కొన్ని విశ్వాసాల్లో ఉంది, కానీ నిశ్చయత లేనటువంటి భావజాలం, ఆధారం లేనటువంటి భావజాలం అది. కానీ మనకైతే వాక్యాధారం ఉంది, చరిత్ర ఆధారం ఉంది, మన జీవిత అనుభవ ఆధారం కూడా ఉంది అని మనము తెలుసుకోగలం. ఆయన వచ్చినప్పుడు ఏమి జరుగుతుంది? ఇరవై ఒకటో వచనంలో వ్రాయబడి ఉంది, సమస్తమును తనకు లోపరుచుకొని జాలిన శక్తిని బట్టి. ఈ మాట కూడా మనం అండర్లైన్ చేసుకోవాలి. ఆయన యొక్క శక్తి అపరిమితమైనటువంటిది. ఆయన సమస్తాన్ని కూడా, అంటే ఆయన పాదముల క్రిందకు వెళ్లకుండా ఉండేది ఏది కూడా ఉండదన్నమాట. Everything is under his feet. ఆయన యొక్క సర్వ, అందుకనే క్రీస్తే సర్వాధికారి అని మనం పాడుకున్నాం. క్రీస్తే సర్వాధికారి ఈ భూమి మీద, పరలోకంలో, ఈ యుగంలో, రాబో యుగంలో మీరు ఒక టైం చెప్పండి, ఒక ప్లేస్ చెప్పండి, లేకపోతే ఒక పొజిషన్ చెప్పండి, అన్నిటిలో కూడా మించినటువంటి వాడుగా ఈ ప్రభు ఉంటున్నారు. సమస్తమును తనకు లోబరుచుకొన జాలిన శక్తి కలిగినటువంటి వాడుగా ఆయన ఉన్నాడు. మరణాన్ని, సమాధిని లోపరుచుకునేటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన ముందు అవి నిలువ లేకపోయాయి. ఆయనకు మహత్కార్యములను, అద్భుత కార్యములను మనం చూసినప్పుడు సృష్టిలోని ప్రకృతి శక్తులను ఆయన లోపరుచుకునే వాడుగా మనకు కనబడతాడు. ఇదిగో ప్రతి యొక్క దురాత్మ సమూహములను, చీకటి శక్తులను ఆయన మరి లోపరుచుకునే వానిగా మనం చూస్తాము. రోగమును ఆయన లోపరుచుకునే వానిగా మనం చూస్తాము. ఆయన సర్వాధికారి. అలాంటి మరి అధికారి ఎవరు కూడా మరొకరు లేరు. ఆయన ఏం చేస్తారు? మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గల దానినిగా ఆయన మార్చేస్తాడు. ఇప్పుడు మనం ఉన్న శరీరం ఇది దీన శరీరం అని వాక్యంలో రాయబడి ఉన్నది. ప్రియమైన వాళ్ళ, దీన అంటే ఎన్నో భావాలు ఇందులో ఉన్నాయి. అంటే ఇది బలహీనమయ్యే బలహీనమైన శరీరం అని అర్థం. ఏ విధమైనటువంటి ప్రకృతి వాతావరణానికి చాలా త్వరగా గురయ్యేటటువంటి శరీరం అని అర్థం. ఇప్పుడు మనం ఎక్కడ చూసిన వైరల్ ఫీవర్స్ ఉన్నాయి. ఈ యొక్క ఫీవర్కి పాపం ఈయన రిచ్ మ్యాన్ ఈయన దగ్గరికి వెళ్ళకూడదు, ఈయన పూర్ మ్యాన్ ఈయనకే ఈయన దగ్గరికి వెళ్ళాలని ఏమన్నా ఉంటుందండి? రోగానికి పక్షపాతం ఉండదు. ఎవరి శరీరమైనా సరే నువ్వు ఎంత బాగా కాపాడుకో, దానికి రోగం అనేటటువంటి దానికి గురయ్యేటటువంటిదిగా ఉన్నది, క్షీణించేటటువంటిదిగా ఉన్నది. అంత మాత్రమే కాకుండా అది ఈ యొక్క శక్తి తరిగిపోయేటటువంటిదిగా ఉన్నది. ఎన్ని సౌందర్య సాధనాలు వాడినా, ఒక మనిషి ఎంత తన బాడీ ఫిట్గా ఉండాలని ఎక్సర్సైజెస్ చేసినా వయసు పెరిగే కొద్దీ అందం తరిగిపోద్ది, బలం తరిగిపోద్ది కదండి. ఇవన్నీ కూడా మనకు తెలిసినటువంటి విషయాలే. అందుకనే దీన శరీరము అని అన్నాడు. మన శరీరాన్ని బట్టి మనం ఎప్పుడూ అతిశయపడకూడదండి. అది ఒక బలహీనమైనటువంటి ఘటము అని వాక్యంలో రాయబడి ఉన్నది. అయితే ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు యొక్క పునరుద్ధాన శరీరాన్ని మనం చూస్తే అది మహిమ కలిగినటువంటి శరీరం, గ్లోరియస్ బాడీ. అది మరణాన్ని మరణింపచేసి జీవముతో బయటికి వచ్చినటువంటి దేహం అది.
ఇక ఆ దేహం మీద మరణానికి అధికారం లేదు. అందుకే ఆయన అన్నారు, నేనే పునరుత్థానమును జీవమును. No more deaths. ఆ దేహం మీద ఈ యొక్క ప్రకృతి శక్తులు కానీ, ఈ యొక్క వాతావరణం కానీ, మరణం కానీ, రోగం కానీ ఏమీ కూడా మరి ఆ యొక్క దేహాన్ని ఎఫెక్ట్ చేయలేవు. అది ఆయన యొక్క దేహం. ఆయన దేహాన్ని ఈ యొక్క ప్రకృతి నియమాలు కట్టిపడేయలేవు. ఆయన ఆరోహణమవుతూ ఉన్నప్పుడు భూమి ఆకర్షణ శక్తి ఆయన కింద లాగ లాగలేకపోయింది. మూసి ఉన్న తలుపులు, ఆ యొక్క మేడగది తలుపులు మూసి ఉండగా, లోపల శిష్యులు ఉండగా ఆయన లోపలికి వెళ్ళాలి అంటే ఆ యొక్క తలుపును ఆయన తట్టవలసిన అవసరత లేకుండా ఉండింది. ఎందుకంటే మూయబడిన ద్వారములు ఆ దేహమును ఆపలేవు. అంటే ఎన్నైనా మనం చెప్పుకోవచ్చు. మానవాతీతమైనటువంటి, అక్షయమైన, మహిమ కలిగినటువంటి, శక్తి కలిగినటువంటి, ఘనమైనటువంటి దేహం ఇది. మనము ఇలాంటి స్థితిలోకి వెళ్ళాలంటే మానవుడికి చేత కాదు, అలా చేసుకోలేడు. ఎన్నెన్నో సాంకేతిక పరమైనటువంటి వస్తువులను కనుక్కోవచ్చు, టెక్నాలజీని డెవలప్ చేసుకోవచ్చు. He cannot change his body. తన దేహాన్ని మార్చుకోలేడు. దీనమైనటువంటి యొక్క దేహాన్ని మహిమగల దేహంగా మనిషి మార్చుకోలేడు. కానీ ఆయన వచ్చినప్పుడు ఆయన ప్రత్యక్షత యందు ఈ యొక్క గొప్ప మార్పు అనేటటువంటిది జరుగుతుంది. పౌలు దీనిని ఎంతో మరి ఇంకా వివరంగా ఆయన కొరింథీయులకు మొదటి పత్రిక పదిహేనో అధ్యాయంలో రాశాడు. చాలా వచనాలు ఉంటాయి, మీరు చదవండి. పునరుద్ధాన విశ్వాసం మనకు పెరుగుతుంది. క్రీస్తు రెండవ రాక, లేకపోతే క్రీస్తు ఆ యొక్క మధ్యాకాశంలోనికి వచ్చేటటువంటి ఆ యొక్క ప్రత్యక్షత గురించినటువంటి నమ్మకం, విశ్వాసం మనలో బాగా పెరుగుతుంది. మనము మార్పు పొందుదుము అని వ్రాయబడి ఉన్నది. మార్పు పొందుదుము ఎంతసేపట్లో అంటే కనురెప్ప పాటులోనే వ్రాయబడి ఉంది. A fraction of a second, blink of an eye అని వ్రాయబడి ఉంది. అంత స్వల్పమైన సమయంలో ఈ యొక్క దేహము ఆయనను చేరుకునే ఈ యొక్క ప్రక్రియలో అది మార్పు చెందుతుంది. అక్కడికి చేరుకుని ఆయనతో ఆయన ఉన్నటువంటి స్థలమునకు వెళ్ళి ఆయనతో నిలిచుండేటటువంటి శరీరంగా మారిపోతుంది. ఇది క్రీస్తు వలన సాధ్యం. ఎక్కడైనా మీరు ఇలాంటి సంగతులు విన్నారా? ఇక ఏ విశ్వాసంలో అయినా ఇలాంటి అద్భుతమైనటువంటి సత్యాలు ఉన్నాయా? మన విశ్వాసము అపురూపమైనటువంటిది, అమూల్యమైనటువంటిది. దీనితో సమానమైనటువంటి విశ్వాసం ఏది కూడా లేదు.
ఇది మన యొక్క స్థితి. సిలువ మిత్రులుగా నడుచుకునేవారు, దేవునికి లోబడేవారు, సిలువకు విలువనిచ్చేటటువంటి వారి యొక్క స్థితి ఎంత అద్భుతంగా ఉందో చూసారా? ఇది నిశ్చయత కలిగినటువంటి జీవితం. ప్రియమైనటువంటి వార్లరా, ఇటువంటి నిశ్చయతలో మనం కొనసాగిపోవాలండి. ఈ నిశ్చయతను మనం పొందుకునేటటువంటి వారంగా ఉండాలండి. ఆలోచనలో కాదు, మన యొక్క జీవితంలో మనం వాస్తవంగా ఇదిగో ఇక్కడ ఏమైతే వ్రాయబడ్డాయో అనుభవాలన్నీ కూడా మనం పొందుకునేటటువంటి వారంగా పూర్తిగా ప్రభువును, యేసును మన రక్షకునిగా, ప్రభువుగా మనం కలిగిన వారంగా ఉండాలి. ఆ రీతిగా మనం కొనసాగిపోవడానికి మనము దేవుని సహాయాన్ని కోరుకుందాం. పరిశుద్ధాత్మటువంటి కృపను మనకు మెండుగా అనుగ్రహించునుగాక. ఆమేన్.